హలో గైస్, ఈ రోజైతే మీ అందరి కోసం ఒక super tasty and spicy fried paneer biryani అయితే చేస్తున్నాను. వెజ్ లవర్స్కి, నాన్ వెజ్ లవర్స్కి టఫ్ కాంపిటీషన్ ఇచ్చే లెవెల్లో అయితే ఉంటుంది ఈ రెసిపీ. సో Video ని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎస్పెషల్లీ మీట్లో ఒక స్మాల్ సర్ప్రైజ్ అయితే ఉందన్నమాట. సో ముందుగా అయితే మనం ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుందాం. దానికోసం ముందు మనం పన్నీర్ని two hundred grams fresh paneer తీసుకొని దాన్ని మీడియం క్యూబ్స్ కింద కట్ చేసుకొని దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేషన్ కోసం అయితే కొంచెం కర్డ్, పసుపు, ఉప్పు, కారం, అలాగే కొంచెం గార్లిక్ పేస్ట్, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా వేసి సోక్ చేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్లో మ్యారినేషన్కి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలన్నమాట. ఇన్ the mean while మనం ఏం చేద్దామంటే బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకుందాం. బ్రౌన్ ఆనియన్స్ కోసం సే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం స్లైస్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం రెడీ చేసుకుందాం. సరే, సేమ్ ప్యాన్ ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో మనం ముందుగా పెరుగు, కొత్తిమీర, పుదీనా, కొంచెం పచ్చిమిర్చి, గార్లిక్ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా అన్నీ వేసుకొని లాస్ట్లో కొంచెం లెమన్ అయితే స్క్వీజ్ చేసుకొని వేసుకోవాలండి. సో ఇంకా ఇప్పుడు దీన్ని ముందుగా మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని అన్నీ కూడా కలుపుకొని స్టవ్ వెలిగించి పొయ్యి మీద అయితే పెట్టాలి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ అన్నీ మిక్స్ చేసాం కదండి, సో అరోమా అయితే సూపర్గా వస్తుంది. ఈ ఫ్లేవరే అన్నమాట మన బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్. సో ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ మీద కాసేపు అయితే మసాలాలన్నీ వేగేంత వరకు ఉంచాలి. ఈ లోపు మనం ఏం చేయాలంటే బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకొని దాన్ని మనం సోక్ చేసుకోవాలి ఒక థర్టీ మినిట్స్. సో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మసాలా అంతా వేగిన తర్వాత మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే యాడ్ చేసామన్నమాట. సో ఈ లోపు వాటర్ అనేది మరిగేంత వరకు ఉంచాలి. ఇలా మరిగిన తర్వాత ముందుగా మనం సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేయాలి. ఈ లోపు మనం కుక్ అవుతూ ఉంటుంది, ఒకసారి స్టిర్ అయితే చేసుకోవాలి. బైదవే అండి, కుకింగ్ చేసే టైంలో IPL twenty twenty five match చూస్తున్నారా? నేను రీసెంట్గా అయితే హైదరాబాద్ వర్సెస్ మా చెన్నై మ్యాచ్ అయితే చూసాను. మన హైదరాబాద్ హీరోస్ అయితే అభిషేక్ శర్మతో మాస్గా భలే ఆడాడు కదండి, ఎన్ని సిక్స్లు కొట్టాడో. బిర్యానీ లాగా మన టీం కూడా స్లోగా స్టార్ట్ అయ్యి వస్తుంది, కానీ ఎండింగ్లో మాత్రం ధమాకా చేస్తున్నారు. మీ ఫేవరెట్ టీం ఎవరు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీకు ఏ ఏ టీం అయితే నచ్చుతుంది, ఆర్సీబీ, ఆర్ఆర్ ఎవరా అనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఒకసారి ఈ బిర్యానీ ఎలా అయింది అనేది ఒకసారి స్టిర్ చేసుకొని చూడాలి. ఇన్ the mean while మనం ఏం చేయాలంటే, ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ని కూడా ఒక కడాయి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం గీ యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట పన్నీర్ని. ఇలా గోల్డెన్ కలర్ బ్రౌనిష్ కింద వచ్చేంత వరకు కూడా మనం గీ రోస్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే పన్నీర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీకు అసలు మధ్యలో ఒక్కసారి మూత తీసి చూస్తుంటేనే అరోమా అయితే ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఈ పన్నీర్ని ఫ్రై చేసాం కదా, కొంచెం జ్యూసీగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ముందుగా రెడీ చేసిన బగారా రైస్లో ఈ పన్నీర్ ఫ్రైడ్ పన్నీర్ అయితే యాడ్ చేయాలన్నమాట. కాసేపు ఫైవ్ టు టెన్ మినిట్స్ దమ్ పెట్టాలి. దమ్ పెట్టిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి, అసలు సూపర్గా అయితే ఉంటుంది మీ బిర్యానీ. మీరు ఒక్కసారి ట్రై ట్రై చేశారంటే ఇది రెస్టారెంట్ స్టైల్లో ఉంది అని మీరే అంటారనమాట. Thanks for watching the video.